మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నన్ను ఎంతగానో ఆదరించిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రియమైన మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, నిరుద్యోగ యువత యువకులారా, యువజనులారా, మీ అందరికీ ఒక విజ్ఞప్తి. నేను పొద్దున్న సాయంత్రం కూడా మీకు ప్రతిరోజు ప్రభుత్వాలు పరిపాలన విధానాల మీద, మనకు రావ దక్కవలసిన హక్కులు, సామాజిక న్యాయం మీద, సమస్యల మీద ప్రతిరోజు మీరు మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికే ప్రతి వీడియో కూడా మీతో మాట్లాడి ముచ్చటించేవాడిని. దానికి తగ్గట్టుగా కూడా మీరు అందరూ కూడా ఆదరించి నన్ను సబ్స్క్రైబ్ చేసి మీరు లైక్లు చేసి షేర్లు చేస్తున్నందుకు చాలా సంతోషం. మీ అందరికీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటాను. నా ముఖ్యమైనటువంటి అపీల్ ఏంటంటే, రేపు నుంచి కొద్దిగా మీతో మాట్లాడడానికి, వీడియోలు మీ మీ వద్దకు పంపించడానికి సమయం సరిపోవచ్చు. ఎందుకంటే రేపు మాకు మా ఆవిడికి కొద్దిగా తలకు ఆపరేషన్ జరుగుతుంది. ఆ ఆపరేషన్కు రేపు వైజాగ్ వెళ్ళవలసి ఉంటుంది. వైజాగ్లో కొద్దిగా పది పదిహేను రోజుల వరకు వైజాగ్లోనే ఉండవలసి వస్తుంది. సమయం చూసుకొని మీ అందరితో ఎట్టి పరిస్థితులు మాట్లాడుకుంటూ ఉండనండి, ఉండలేను కూడా. నాకు తెలిసిన కాడికి, తోచిన కాడికి, విన్న కాడికి, చూసిన కాడికి అన్నీ కూడాను మీ దగ్గరికే నేను పంపిస్తాను. ఎట్టి పరిస్థితిలో కేజీహెచ్ అంటే నాకు బాగా అనుభవమే. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతోమంది రోగులు, వాళ్ళ బాధలు వేదనలు చూస్తూ ఉంటే మనిషిగా మనకి మరింత బాధాకరంగా ప్రాణం తరుక్కుపోద్ది. కానీ తప్పదు, ప్రతి మానవుడు కూడా ఏదో ఒక శ్రమలో నుంచి పోవలసిందే, పోతాం కూడా, ఇందులో మొహమాటం లేదు. దానికోసం మనం భయపడి విచారించవలసిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే ఇది మానవ జీవితం, ఇది ఇంతలో పుట్టి అంతలో మాయమైపోతుంది. మనం నీటి మీద బుడగ వంటి వారు మనం. అందుకనే మనం కూడా మీ అందరూ నాకు తెలుసు, మీ అందరి ఆదరాభిమానం ఉంటుంది, మీ ఆప్యాయత ఉంటుంది, మీ ప్రేమ అనురాగాలు ఉంటాయి. మరి ఇప్పటికే నా ఈ మీరు చూస్తున్న వీడియోలన్నీ కూడా చాలామంది సబ్స్క్రైబర్లు చేసుకున్నారు, మరి షేర్లు చేశారు, ఆ విధంగా లైక్లు చేశారు. సమయాన్ని కూడా మీరు సమయాన్ని కేటాయించుకొని నా వీడియోలు చూసి నన్ను ఆదరించిన అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. రేపటి నుంచి కొద్దిగా టైం చూసుకొని టైంని బట్టి మీతో ఫాలో అవుతాను. మీరు తప్పనిసరిగా మీరు ఆదరించండి, నాకు సహకరించండి. మరి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఈ వీడియోల ద్వారా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇలాంటి ఈ వీడియోలు మరిన్ని చేసుకుంటకు మీ సహకారం అవసరమని చెప్పేసి సందర్భంగా మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.